నమస్తే, SP news కి స్వాగతం. జగన్ పాలనలో తిరుమల దర్శనానికి వెళ్తే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు లేక నానా ఇబ్బందులు పడేవారు. క్యూ లైన్లలో రోజంతా ఉన్న పాలు నీరు కూడా ఇచ్చేవారు కాదు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక తిరుమల భక్తులకు అన్ని సౌకర్యాలు పునరుద్ధరించారు. దర్శనం కూడా తొందరగా అవుతుందని తెలిపారు.
పొద్దున్న 2 గంటలకు క్యూలోకి వచ్చినాము. ఇప్పటికి కూడా దాదాపు 2 కిలోమీటర్లు క్యూలో వచ్చినాము. నాకు కూడా ఇప్పటికీ టికెట్లు దొరకలేదు. అంటే బ్లాక్ లో టికెట్లు అమ్ముకోవడం, అదే కాకుండా ఒకసారి వచ్చిన వారిని మళ్ళీ రానికుండా చేసే పద్ధతి ఇలాంటి తిరుపతి యంత్రాంగం పనిచేస్తుండడం చాలా దురదృష్టకరంగా.
తిరుపతి వెళ్ళారా మీరు?
వెళ్ళామండి.
ఎలా ఉందండి అక్కడ?
అంతా బాగుందండి.
హ్మ్.
మేము సర్వదర్శనం టికెట్లు తీసుకున్నాం.
హ్మ్.
అవి కూడా ఇబ్బంది ఏమి అనిపించలేదు. కుటుంబ సమేతంగా అందరం వెళ్ళాము.
హ్మ్.
బాగానే మాకు 10 గంటల దర్శనం ఇచ్చారు. అవి కూడా బాగానే జరిగింది.
హ్మ్.
ప్రసాదం అన్ని చోట్ల కూడా మాకు ఇబ్బంది ఏమి అనిపించలేదు.
అక్కడ.